సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట మండలం అరవపేరిమిడి మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో రోటరీ క్లబ్ అమ్మ ఫౌండేషన్ సౌజన్యంతో నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు సరిపడా దుస్తులను ఉచితంగా అందించారు. ట్రినిటీ ఆరోగ్య సంజీవిని సంస్థ సౌజన్యంతో గ్రామంలోని వంద మంది పెద్దలకు, నూట యాభై విద్యార్థులకు Trinity hospital doctor Sandeep, doctor Deepti వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నాగురయ్య మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్, ట్రినిటీ ఆరోగ్య సంజీవిని సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతాల నందు ఎస్సీ ఎస్టీ కాలనీ నందు పేద విద్యార్థులకు ఉచితంగా ఐదు వేల జతల దుస్తులు పంపిణీ చేయడం జరిగిందన్నారు.
మోకాలు నొప్పులా? మనం అయితే హాస్పిటల్లో హాస్పిటల్కి ఇప్పుడు చెప్తాను.
మరి ఇక్కడ పిల్లలతో పాటు మామూలుగా అయితే పిల్లల వరకే మేము కార్యక్రమం అరేంజ్ చేసాము, మెడికల్ క్యాంపు. మరి పెద్దవాళ్ళు కూడా వచ్చారు. ఆర్థోపెడిక్ ఎముక ఎముకలకి కీళ్ళకి వీటికి సంబంధించిన జబ్బుకు సంబంధించిన డాక్టర్ ఇక్కడ ఉన్నాడు, చూపించుకోండి, వాళ్ళు కూడా మీకు చూసి మందులు ఇస్తారు. అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించిన డాక్టరు దీప్తి గారు ఉన్నారు. ఆమె పిల్లల్ని చూసి ఎవడన్నా వాళ్ళకి డిఫెక్ట్ ఏదన్నా జలుబు కానీ జ్వరం కానీ జబ్బు కానీ ఏదైనా ఏ ఎటువంటి జబ్బు ఉన్నా కూడా వాళ్ళకి ఉచిత ట్రీట్మెంట్ ఇస్తారు. అదేగాక ఈ ట్రినిటీ సంజీవని అనేది వాళ్ళు ఒకట సంస్థను ఏర్పాటు చేసుకుని ఏ స్కూల్కి అయితే పోతారో ఆ స్కూల్ పిల్లలకి ఇక్కడే కాకుండా వాళ్ళు ఇంకా ఏదన్నా బాగలేదంటే వచ్చి ట్రినిటీ హాస్పిటల్కి వస్తే వాళ్ళకి ఉచిత వైద్యము అందించబడుతుంది. రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి ఉచిత వైద్యము అందించబడుతుంది.
పథకం పేరు పేరు ట్రినిటీ శిశు సంజీవని పథకము. చాలా మందికి కొన్ని మెడికల్ కండిషన్స్, కొంచెము శారీరక పరంగా వైద్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ట్రినిటీ హాస్పిటల్లో ఆల్రెడీ ఇంతకుముందు ఆరోగ్యశ్రీ పథకం కింద అందరికీ ఉచిత సేవ ఇస్తూ వస్తున్నాం. ఎవరికైతే ఆరోగ్యశ్రీ ఉందో వాళ్ళందరికీ ఆ కార్డు మీద ఫ్రీ సర్వీసెస్, ఓపీ కానీ అడ్మిషన్స్ కానీ ఐసీయూలో పెట్టాల్సి వచ్చినా కూడా మనం ఫ్రీగా చేస్తూ వచ్చినాం. ఎలాగో మనకు ఆ వసతి ఉంది కాబట్టి దాన్ని ఎలా